శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. సింహరాశి వారికి జూన్ పదహారు అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే సింహరాశి వారు ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి చూస్తే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారం మీకు ఒక వార్త అయితే గుండె దద్దరిల్లిపోతుంది. మరి ఆ వార్త ఏంటి, ఆ వార్త రావడం వల్ల మీకు ఎందుకు గుండె దద్దరిల్లిపోతుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడైతే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ సింహరాశి వారి వ్యక్తిత్వాన్ని అలాగే వీరికి ఎదురయ్యే సంఘటనలను తప్పకుండా తెలుసుకుందాం. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్య లేని వారంటే ఎవరు ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటం, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. అలంపూర్ జోగులాంబ జ్యోతిష్యాలయం అండి. మన గురువుగారి పేరు సీతారామరాజు గారు. మీ సంప్రదించాల్సిన phone number double nine five nine five zero nine one nine three. Phone ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలు అయితే పరిష్కారం చూపిస్తారండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నించండి. ఇక ఇప్పుడు వివరాలకు వస్తే కనుక సింహరాశి అనేది రాశిచక్రంలోని ఐదవ రాశి. ఈ రాశికి అంటే ఒకటి ఒకటి మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం జన్మించిన వ్యక్తులకు సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సింహరాశి వారికి అధిపతి వచ్చేసరికి సూర్యుడు అనమాట. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అలాగే ఎలాంటి ఫలితాలు ఉంటాయో రేపటి రోజున ఈ వీడియోలో తెలుసుకుందాము. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి యొక్క ధైర్యము, సాహసాలకి ఖచ్చితంగా మెచ్చుకోవాలి అని చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యము చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి ఆడవారికి కూడా అత్యంత తెలివితేటలు, అత్యంత ధైర్యం అనేది, ఆపదలు అనేవి తమను తాము రక్షించుకునే అంత ధైర్యము అయితే వీరికి ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి పట్టుదల భావం కూడా అధికంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఏదైనా సరే అనుకున్నారు అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎన్ని అనుమా అవమానాలు ఎదురైనా కానీ, ఎన్ని విధాలైనటువంటి అంటే సమస్యలు ఎదురైనా సరే కానీ చక్కగా వెనుకడుగు వేయకుండా మాత్రం వాళ్ళు అస్సలు వేయనే వేయరండి. అనుకున్నది సాధించే వరకు కూడా అస్సలు నిద్రపోరు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పట్టుదల కూడా వీరికి చాలా ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. కష్టపడే స్వభావం కలిగినటువంటి వ్యక్తులు ఎంత కష్టాన్ని అయినా సరే వీళ్ళు ఓర్చుకునేటువంటి శక్తి కూడా వీళ్ళకి ఉంటుంది. కష్టం అనేది ఖచ్చితంగా కూడా వీరు భరించే అంత శక్తి అయితే వీళ్ళకు ఉంటుంది. కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎట్లాంటి ఖచ్చితంగా ఎలాంటి సమయంలో అయితే ఎలా జరుగుతుందో అంటే గుండె దద్దరిల్లిపోతుంది అనమాట. అయితే ఈ రాశి వారికి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఏమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూడండి, అప్పుడైతే మీకు అయితే పూర్తిగా అర్థమవుతుంది. వీరికి ప్రతికూల అధిక అధికము ఆలోచనలు నిలకడగా ఉండకపోవచ్చు ఉండవచ్చు. కొన్నిసార్లు అనేవి అలాగే వీరి యొక్క దాంపత్య జీవితంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురైనా తెలివిగా వీరు ఖచ్చితంగా కూడా వాటిని తప్పించుకుంటూ ఉంటారు. వాటి నుండి కూడా వీళ్ళు ధైర్యంగా అయితే ముందుకైతే వెళ్ళగలుగుతారు. ఏదైనా కష్టపడే పని వచ్చిందంటే దాన్ని ఈజీగా వీళ్ళు సాల్వ్ చేసుకోగలుగుతారు. ఏ సమస్యనైనా సరే వీళ్ళు ఖచ్చితంగా కూడా సాల్వ్ చేసుకుంటారు. వాటి నుండి అలానే వీరు ఖచ్చితంగా సంస్కారం కూడా ఉంటారు. ఇక వీరి యొక్క స్మితంగా అంటే వీరి యొక్క పరిస్థితి అనేది ఎప్పుడైనా సరే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే చాలా కష్టజీవులు కాబట్టి అంత సులువుగా కష్టాలు అయితే రావు. ఇక వీరికి స్మితంగా కొన్ని రకాల గడువులు అయితే ఉంటాయి. ఇక కొంతమందితో చాలా ఎక్కువగా అంటే ఎక్కువ పరిచయాలు పెంచుకొని ఎక్కువగా అమితంగా ప్రేమలు చూపిస్తూ ఉంటారనమాట. వీళ్ళు మళ్ళీ బాధపడుతూ కన్నా వీరు చాలా ధైర్యవంతులు. చాలా ధైర్యవంతులు అంటే తెలివి కలిగినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. కనుక ఎవరితోనూ కూడా అలా వీరు ఎక్కువగా ప్రవర్తించరు. ఇక అంతేకాకుండా కొన్ని పనులు కూడా అంటే మందకొడిగా సాగుతూ ఉంటాయి. ఖర్చులు తగ్గించుకుంటే మంచిది. చెల్లింపులో ఏకాగ్రత చాలా అవసరము. కొన్ని విషయాల్లో తీవ్ర అంటే కొన్ని విషయాల్లో తీవ్రంగా మీరు పరిణయం అయితే మీరు ఖచ్చితంగా పరిగణించుకోవాలి, పరిగణించవద్దు. ఏదైనా సరే కొన్ని విషయాలు ఉంటే చాలా ఎక్కువగా ఆలోచించటము ఎక్కువగా. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు వీరు అస్సలు భయపడరు. మంచి చెడు రెండింటిని కూడా సమానంగా ఒకే విధంగా అయితే వీళ్ళు తీసుకుంటారు. మంచైనా చెడైనా ఒకే విధంగా వీళ్ళు తీసుకున్నటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎక్కువ కొన్ని ముఖ్యమైనటువంటి పత్రాలను కూడా అందుకుంటారు. అలానే వీరి మనసు చాలా మంచిదని కూడా బంధాలను బంధుత్వాలను కాపాడుకోవడానికి వీళ్ళు చాలా వరకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. బంధాలు బంధుత్వాలు అంటే ఈ రాశి వారికి చాలా ఇంపార్టెంట్ అంటే ఇంపార్టెంట్గా భావిస్తూ ఉంటారు. వీరికి ఉన్నటువంటి పేరు పలుకుబడితో అయినా సరే వీరి యొక్క బంధాలను బంధుత్వాలను కాపాడుకుంటారు. అలానే వీరి యొక్క జీవితంలో ఏదైనా సమస్యలు ఉండనివ్వండి, కానీ వీరిని మాత్రం నమ్ముకున్నటువంటి వ్యక్తులకు మాత్రము పొరపాటున కూడా వీరు వదిలిపెట్టరని చెప్పుకోవచ్చు. వీరిని ఎవరైతే నమ్ముకొని ఉంటారో ఆ వ్యక్తులను అస్సలు కూడా వీరు విడిచిపెట్టరనమాట. అదేవిధంగా ఈ రాశి వారికి నమ్మినటువంటి వ్యక్తులను ఎప్పటికి కూడా వీళ్ళు అదే నమ్మకంతో వీరు ఉంటారు. అలానే కొన్నిసార్లు అమాయకత్వంగా కూడా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరైనా సమయంలో కనుక ఉన్న గొడవలతో ఉన్న వెంటనే వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించడము కానీ ఆ గొడవను పరిష్కరించడం కానీ చేస్తారనమాట. అలా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు సమస్యల నుండి విముక్తి అయితే పొందటం కోసము వీరు అంటే కష్టపడుతూ ఉంటారు.
అసలు ఇక సమస్యను తెచ్చుకోరు. అనుకోకుండా సమస్య ఎదురైనా కూడా సరే ఆ సమస్యను ఎలా అయినా సరే అంటే పరిష్కరించుకోవాలి అని ఇక అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా ఈ కాబట్టి ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా చాలా అంటే చాలా తెలివి అనేది ఎక్కువగా ఉంటుంది. వీరికి ఉన్నటువంటి తెలివితేటలు ఖచ్చితంగా వీరి మంచితనానికి కంటే మంచి పేరు ఉంచో మంచి ఏదో ఒక పని చేయాలన్నట్టు ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలని ఉపయోగిస్తూ ఉంటారు. అలానే ఒక మంచి స్థాయిలో ఉన్నప్పటికీ ఇంకా కూడా మంచి స్థాయిలో ఉండాలి, ఇంకా మంచిగా ఎదగాలని కూడా ఆలోచిస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ఎదుగుదల భావం అనేది వీరిలో అధికంగా ఉంటుంది. ఎదగాలి అనేటువంటి క్రమంలో వీళ్ళు అణగదొక్కాలి అని చూపి చూసినా వీరు మాత్రము అలానే ఉంటూ ఉంటారు తప్ప ఏ రోజు కూడా వీళ్ళు ఒకరి కింద మనం బతకాలి, వెనకడుగు వెయ్యాలనే ఆలోచన ఈ రాశిలో అస్సలు ఉండదు. ఇంకా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు అనుకూల ప్రతికూల ఫలితాలు రెండూ కూడా సమానంగా ఉంటాయి. అనుకూల ఫలితాలు వచ్చినప్పుడు ఒకలాగా, అనుకూల ఫలితాలు వచ్చినప్పుడు మరొకలాగా ఉంటాం. వీరికి అస్సలు చేత కాదు. రెండింటిని ఒకే రకంగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన ఆడవారు కూడా చాలా ధైర్యవంతులు, చాలా అంటే చాలా గట్టి మనసును కలిగి ఉంటారు, చాలా గట్టికులను కూడా చెప్పుకోవచ్చు. ఎంతటి కష్టం ఎదురైనా కానీ, ఎంతటి సమస్యలు ఎదురైనా కానీ వీళ్ళు ఖచ్చితంగా సరే వీటంటే కూడా వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి మనసును అయితే కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి ఆడవాళ్ళు ధైర్యంలో మొట్ట గటుకులని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే, అనుకూలమైన పరిస్థితులైనా ప్రతికూలమైన పరిస్థితులైనా ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఒకే విధంగా ఎదుర్కొనే ధైర్య సాహసాలను కలిగి ఉంటారు. సొంతంగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరి యొక్క సొంత నిర్ణయాలను తప్ప ఇతరుల జోక్యము అస్సలు తీసుకొనివ్వరు. పొరపాటున కూడా ఇతరులను అస్సలు జో వీళ్ళని వాళ్ళ దాంట్లోకి తీసుకోవడంగా వీళ్ళు అస్సలు మెచ్చుకోరనమాట. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు క్రమశిక్షణ ఒక రకంగా ఉంటుందన్నమాట. వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు కూడా చాలా ధైర్యవంతులు, ధైర్య సాహసాలకు తెలివిని కలిగి ఉంటారు. వీటన్నిటిని కూడా వీరు అనేక రకాలుగా సంతోషంగా స్వీకరిస్తూ ఉంటారు. ఎందుకంటే తెలివితేటలతో వీరికి ఉన్నటువంటి సమస్యలను తొలగించుకుంటూ ఉంటారు. తెలివి అనేది వీరికి అధికంగా ఉండటం వల్ల వీరు ఎలాంటి పనులైనా కూడా చాలా ఈజీగా చాకచక్యంగా చేయగలుగుతారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఒక నిజం తెలిస్తే తప్పకుండా మీకైతే గుండె దద్దరిల్లిపోతుంది. అసలు ఎలాంటి నిజము ఏంటి అంటే కనుక ఖచ్చితంగా కొన్ని వినకూడని అయినటువంటివి వినే అంటే అవకాశము రేపటి రోజున మీకు ఖచ్చితంగా కలుగుతుంది. మీరు వినకొన్ని మాటలు కూడా మీరు ఖచ్చితంగా రేపటి రోజున వినగలుగుతారని చెప్పుకోవచ్చు. ఆ వార్త ఏదైనా సరే ఖచ్చితంగా అది మాత్రం మీ గుండెలను బద్దలు కొట్టేలాగా చేస్తుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఎలా ఉంటుంది ఏంటి అనేటువంటి అంశాలను తెలుసుకున్నారు కదండి. మరి రేపటి రోజున ఈ సింహరాశి జాతకులకు నిజంగా మీకు వచ్చే వార్తకి మీ గుండె అయితే దద్దరిల్లిపోతుంది. ఆ వార్త అనేది మీ చెవిన పడితే మీరు నిజంగా ఈ వార్త వలన నేను ఇంత తల్లడిల్లిపోతున్నాననే సమస్యను అయితే మీరు తెలుసుకుంటారు. మరి తెలుస్తున్న సింహరాశి జాతకులు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతుందో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.